తమిళ స్టార్ హీరో ధనుష్ గురించి ప్రత్యేక పరిచయం అక్కర్లేదు. తెలుగులో కూడా లక్షలాది మంది అభిమానులు ఉన్నారు. సౌత్ ఇండియాలో ఆయనకు ప్రత్యేకమైన క్రేజ్ ఉంది. దర్శకుడు నిర్మాత కస్తూరి రాజా, దర్శకుడు సెల్వరాఘవన్ ఇద్దరు ఇండస్ట్రీకి చెందినవారు కావడం, వారి ప్రోత్సాహంతో తుల్లువదో ఇలామై మూవీతో వెండితెరకు పరిచయమయ్యారు తమిళ్లో. ఆ తర్వాత నటుడు, రచయిత, సింగర్గా తన సత్తా చాటుతూ ఉన్నారు ఇండస్ట్రీలో. 2004లో సూపర్ స్టార్ రజనీకాంత్ కుమార్తె ఐశ్వర్యను వివాహం చేసుకున్నారు ధనుష్. 2022న విడాకులు తీసుకున్నారు. ట్విట్టర్ వేదికగా విషయాన్ని ప్రకటించారు. ఈ జంటకు ఇద్దరు కుమారులు. 2015లో ధనుష్ తమ కొడుకే అంటూ ఓ దంపతులు కోర్టుకెక్కారు. అప్పట్లో ఈ వార్త సెన్సేషన్గా మారింది. తమిళనాట స్టార్ హీరోగా వెలిగిపోతున్న ధనుష్ తమ కొడుకే అంటూ మదురైకి చెందిన కదిరేషన్, మీనాక్షి అనే భార్యాభర్తలు 2015లో కేసు వేశారు. అప్పట్లో కోలీవుడ్లో ఇది పెద్ద సెన్సేషన్ న్యూస్గా మారింది. సూపర్ స్టార్ రజనీకాంత్ అల్లుడు హీరోగా ధనుష్ మంచి ఫామ్లో ఉన్న సమయం అది. కదిరేషన్, మీనాక్షి కోర్టుకెక్కడం అప్పుడు చర్చనీయాంశంగా మారింది. ధనుష్ స్కూల్ నుంచి తమకు చెప్పకుండా ఎటో పారిపోయాడని, తర్వాత దర్శకుడు కస్తూరి రాజా ఇంటికి చేరి దత్తపుత్రుడయ్యాడని చెప్తున్నారు. తమ కొడుకు ఇప్పుడు మంచి స్థితిలో ఉన్నాడని, ప్రతి నెల పోషణ భృతి ఇవ్వాలని కదిరేషన్, మీనాక్షి దంపతులు డిమాండ్ చేశారు. ఈ కేసులో ధనుష్ నకిలీ విద్యార్హత, జనన ధృవపత్రాలు సమర్పించారని criminal action office Kathiresan Madurai 6 magistrate కోర్టులో పిటిషన్ వేశారు. కానీ ఆ పిటిషన్ను కొట్టివేసింది కోర్టు. దీన్ని వ్యతిరేకిస్తూ హైకోర్టులో రివిజన్ పిటిషన్ దాఖలు చేశారు. అందులో ధనుష్ దాఖలు చేసిన జనన ధృవీకరణ పత్రం ప్రామాణికత నిర్ణయంతో కోర్టుకు పంపలేదని, దాన్ని పట్టించుకోకుండా మెజిస్ట్రేట్ ఉత్తర్వులను రద్దు చేసి తగు విచారణ జరిపించాలని కోరారు. అయితే పూర్తి ఆధారాలు లేనందున కేసు కొట్టివేస్తున్నామని న్యాయమూర్తి ఉత్తర్వులు కూడా ఇచ్చారు ఇటీవల. అయితే తాజాగా తమ కొడుకంటూ దావా వేసిన కదిరేషన్ ఇటీవల తీవ్ర అనారోగ్యం కారణంగా మదురై ప్రభుత్వాసుపత్రిలో చేరి 4 రోజులుగా చికిత్స పొందారు. ఈరోజు ఆయన పరిస్థితి విషమించింది. ఈరోజు ఆయన కన్నుమూసినట్టు తెలుస్తోంది. ప్రస్తుతం ఈ వార్త సోషల్ మీడియాలో పెను వైరల్గా మారింది.